ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాటిచర్ల గ్రామంలోని RCM చర్చి ఆవరణంలో బిగ్ టీవీ మరియు కిమ్స్ హాస్పిటల్, అమ్మ ఫౌండేషన్ వార్ల సౌజన్యంతో ఏర్పాటు చేసిన మెగా మెడికల్ క్యాంపును గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మొదటగా పూల మొక్కను నాటిన అనంతరం ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి క్యాంపును ప్రారంభించారు. కొమరోలు పరిసర ప్రాంతాలలోని ప్రజల సౌకర్యార్థం మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని బిగ్ టీవీ, కిమ్స్ హాస్పిటల్, అమ్మ ఫౌండేషన్ యాజమాన్యాలకు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన అశోక్ రెడ్డి పూలమాల, శాలువాలతో సత్కరించారు. మెగా మెడికల్ క్యాంపులో వృద్ధులకు కంటి పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా మందులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బిగ్ టీవీ, కిమ్స్ హాస్పిటల్, అమ్మ ఫౌండేషన్ల సిబ్బంది, కొమరోలు మండల పార్టీ అధ్యక్షులు, అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లు, గిద్దలూరు జెడ్పీటీసీ సభ్యులు బుడత మధుసూదన్ యాదవ్, గిద్దలూరు మండల అధ్యక్షులు మార్తల సుబ్బారెడ్డి, రాష్ట్ర బీసీ నాయకులు బయలడుగు బాలయ్య, నియోజకవర్గ రైతు అధ్యక్షులు బిజ్జం రవీంద్రారెడ్డి, భోగ్యం నాయుడు, రాజగోపాల్, భూపాల్ మరియు జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు స్వరూపారెడ్డి, RCM చర్చి బోధకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సార్, శ్రీనివాస్ గారు సార్, ఓకేనా? సార్, వారు వాళ్ళందరూ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. మన ముత్తుముల అశోక్ రెడ్డి గారు మెగా క్యాంప్ కార్యాలయానికి విచ్చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు సీట్లు ఖాళీ ఉన్నాయి. ఆ సీట్ మెగా క్యాంప్ కార్యాలయానికి విచ్చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ
కూర్చోరా పోయి.
చెట్టు కింద ఉన్న వాళ్ళు రావాలి. ఎన్నో పేద ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
పెట్టాను. టాబ్లెట్ ఇక్కడ ఇస్తారు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో దొరికింది, తీసుకోండి. ఇచ్చారా? వారానికి ఒకసారైనా కొంచెం వేడి నీళ్ళలో కాగపెట్టి బాగా నీట్గా రుద్దుకో. ఉప్పేసుకో కొంచెం.
ఫౌండేషన్ ఈ యొక్క చైర్మన్, మిగతా సభ్యులకి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మధు గారు, జెడ్పీటీసీ గారికి, ఎంఈఓ గారు, అలాగే చర్చ్ ఫాదర్ గారు, అలాగే స్వరూపారెడ్డి గారు, రవీంద్రారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, బాలయ్య గారు, ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలకు నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మనది ఈ ప్రాంతం అంటేనే, పశ్చిమ ప్రకాశం అంటేనే వెనుకబడినటువంటి ప్రాంతం.
అందులో మరలా గిద్దలూరు అంటే ఇంకా పూర్తిగా వెనకబడినటువంటి ప్రాంతం. వెనకబాటుతనం ఎక్కడుంటుందంటే ఆర్థికంగా మనం ముందు లేకపోవడం వెనకబాటుతనం కింద లెక్క. ఇటువంటి చోట ఈ మెగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచేదానికి ముందుకు వచ్చినటువంటి బిగ్ టీవీ వారు, కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం, అమ్మా ఫౌండేషన్ ఈ యొక్క చైర్మన్ సభ్యులందరినీ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను వారందరినీ కూడా. ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలో ఇటువంటి మెడికల్ క్యాంప్స్ అనేటువంటిది పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచవలసిన అవసరం ఎంతైనా ఉంది. రెండవది, గిద్దలూరులో గతంలో నేను 2014 నుంచి 19 వరకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మన గిద్దలూరులో ఉన్నటువంటి 50 పడకల హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్ కింద ప్రభుత్వం ద్వారా అప్గ్రేడేషన్ చేయించాను. గడిచిన 19-24లో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో 50 పడకల హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్గా నిర్మిస్తున్నామని చెప్పి ప్రజలను మోసగించి 100 పడకలు అని చెప్పి 40 పడకలే చేశారు. వాళ్ళు 40 పడకలే చేశారు. దీని అర్థం ఏమిటనంటే ప్రభుత్వాలకి ఉండేసినటువంటి కనీస బాధ్యతలు ఏమిటనంటే ఈ సమాజంలో ఉండబడినటువంటి ప్రజలకి మంచి వైద్య సదుపాయాలు, మంచి చదువు, మినిమం మనకి మౌలిక వసతులు కల్పించడం ప్రభుత్వాల యొక్క బాధ్యత. ఇంత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించేటువంటి ప్రభుత్వాలని నిన్నటికి ప్రజలు ఏం చేశారో చూశారు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేద వర్గాల ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఈరోజు పూర్తి శ్రద్ధ కనపరుస్తూ ఉంది. రేపటి రోజు మన నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడమే కాకుండా ఖమ్మంలో ఉండబడినటువంటి హాస్పిటల్ని పూర్తి స్థాయిలో అక్కడ వైద్య సదుపాయాలు అందించేటట్టు చేయడం, పిహెచ్సిలలో కూడా డాక్టర్స్తో ఒకసారి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఒక మీటింగ్ లాగా పెట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా చక్కటి వైద్య సదుపాయాన్ని అందించేలాగా చర్యలు తీసుకోబోతా ఉంది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం. ఇదే కాదు, రేపటి రోజు ఇటువంటి యొక్క వైద్య యొక్క క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ని మీరు పెద్ద ఎత్తున నిర్వహించాలని, దానికి కావాల్సినటువంటి సపోర్ట్ అనేటువంటిది శాసనసభ్యుడిగా నేను పూర్తిగా అందిస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది. వెంటనే ఎందుకంటే వచ్చినటువంటి పేషెంట్స్కి చెకప్ చేయాలి, వాళ్ళకి డయాగ్నోస్ చేసి మళ్ళీ వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇవ్వాల్సి ఉంది. కాబట్టి మరి ఒక్కసారి బిగ్ టీవీ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ముందుకు వచ్చినందుకు వారికి, జయరాం గారు, ఈ ఊరే జయరాం గారిది, జయరాం వచ్చేటప్పటికి ప్రత్యేకంగా ఈ వెనుకబడిన ప్రాంతంలో ఈ క్యాంపు పెట్టేదానికి చొరవ తీసుకున్నాడు అతను. ఇది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం. ఏమిటంటే ఎక్కడ ఉన్నా కూడా పుట్టిన ఊరు మీద, పుట్టిన ప్రాంతం మీద మమకారం చూపుతూ ఈ ప్రాంత ప్రజల యొక్క వారికి ఆరోగ్యం బాగుండాలనేటువంటి ఒక సదుద్దేశంతో జయరాం గారు ఈరోజు బిగ్ టీవీలో ఉన్నారు. జిల్లా ఈరోజు దానికి మొత్తం హెడ్గా ఉన్నారు. వారి కార్యక్రమాన్ని నిర్వర్తించేదానికి ముందుకు వచ్చినందుకు జయరాం గారిని కూడా అభినందిస్తూ కిమ్స్ హాస్పిటల్ వారిని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ డాక్టర్స్ కూడా ఉన్నట్టున్నారు. మీరు ఇంకా పెద్ద ఎత్తున అన్ని స్పెషాలిటీస్ విభాగాలకు సంబంధించి మెడికల్ క్యాంప్ని మీరు ఏర్పాటు చేయండి. కార్పొరేట్ హాస్పిటల్ ఏర్పాటు చేసినంత మాత్రాన మీరు డబ్బు పెట్టుబడి పెట్టిండొచ్చు.
మరియు అమ్మ ఫౌండేషన్ సౌజన్యంతో ఈరోజు ఉచిత మెగా క్యాంపు కార్యక్రమం జరగడం జరిగింది ఇక్కడ.
అమ్మ ఫౌండేషన్ మరి అధ్యక్షుల వారికి, బోనేని వెంకటేశ్వర వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ అమ్మ ఫౌండేషన్ ద్వారా మరి అశోక్ రెడ్డి గారి సహకారంతో మరి ముందుకు వెళ్తూ అలాగే అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరుపుతూ పేద ప్రజలకు మరి అనేకమైనటువంటి ట్రే మరి సైకిల్స్ అయితేనేమి ప్రతి విషయంలోనూ సహాయం చేస్తూ పోతూ ఉన్నారు. అలాగే మరి ఈ ఫౌండేషన్కు డబ్బులు మరి ఆర్థికంగా ఎక్కడి నుంచి వచ్చేటివి కాదు, అనేక మంది సహాయం చేస్తూ ఉన్నారు. మరి ఈ ఫౌండేషన్కి ఎవరైనా సహాయదాతలు మరి ఉన్నట్లయితే మీరు చేసేటువంటి ప్రతి రూపాయ ఈ ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు అందుతుంది. మరి అనేక మంది దాతలు ఈ అమ్మ ఫౌండేషన్కు మరి అందజేయడానికి ముందుకు రావాలని తెలియజేస్తూ ఈరోజు జరిపినటువంటి ఈ క్యాంపులో అనేక మంది రోగస్తులు చూపించుకొని అనేక మంది మేలులు పొందారు. అందుని బట్టి అందరికీ మరి అమ్మ ఫౌండేషన్ నిర్మించినటువంటి బోనేని వెంకటేశ్వర వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.